నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు స్పెషల్ అంటే స్పెషల్ వీడియో ఇక్కత్. నాకు జనరల్గా అంటే నాకు నేను ఫీల్ అవుతానండి, నాకు ఇక్కత్ అంటే చాలా చాలా ఇష్టము. నాకు ఇక్కత్ శారీస్, ఇక్కత్ కాటన్ కట్టుకోవడం అంటే ఇంకా ఇష్టం. పట్టు చీరల కంటే కూడా నాకు కాటన్ అంటే ఎక్కువ ఇష్టం అండి. ఇక్కత్ కాటన్ నేను జనరల్గా కడుతూ ఉంటాను. నన్ను టూ ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేసిన వాళ్ళకి బాగా అర్థమవుతుంది. అవి ఏంటంటే మనకి ప్యూర్ ఇక్కత్ శారీస్ అండి. మనకి two thousand two hundred, two thousand five hundred, three thousand, three thousand five hundred వరకు కూడా ఉన్నాయి. బట్ అందరూ ఆ ప్రైస్ అఫోర్డ్ చేయలేరు కాబట్టి ఇదిగోండి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో గ్రే కలర్కి వచ్చేసి వైట్ కలర్ వచ్చింది అండ్ బ్లాక్ బార్డర్ వచ్చింది చూడండి. బ్లాక్ సి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, విత్ బ్లౌజ్ వచ్చినాయండి. ఎంత బాగున్నాయంటే చెప్పలేను, ఎన్ని డిజైన్స్ ఉన్నాయోనండి. ఇదిగోండి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మనకి ఏమొస్తుంది చెప్పండి. విత్ బ్లౌజ్ వచ్చింది. క్లాత్ కూడా మల్మల్ కాటన్ తెలిసిందే కదా ఎంత మెత్తగా ఉంటుంది క్లాత్ అనేది. ఇదిగోండి ఇదిగోండి ఇది ఒక డిజైను. ఇదిగోండి చాలా డిజైన్స్ ఉన్నాయండి. వీడియోలో ఏంటంటే సార్ ప్రతి శారీ కూడా డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తారు. కంప్లీట్గా శారీ ఓపెన్ చేయరు కానీ డిజైన్ అయితే ఓపెన్ చేస్తారు. చూసి ఒకవేళ నచ్చితే కనుక వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చూసిన వెంటనే అయితే మీరు వన్ ఆర్ టూ డేస్ లోపల పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే శారీస్ అనేవి వన్ ఆర్ టూ డేస్ లోపల సోల్డ్ అవుట్ అయిపోతాయి. మీరు త్రీ ఫోర్ డేస్ తర్వాత వచ్చి అడుగుతుంటే కొంచెం స్టాక్ అయిపోయి అందరు ఇబ్బంది పడుతున్నారు. అండ్ ఇంకోటండి, ఈ ప్రైసెస్లో మీకు ఇంకెక్కడ దొరకవండి. ఇంకోటి మీకు ఇలాంటి శారీస్ కూడా ఎక్కడ దొరకవండి. అంత మంచి శారీస్ అయితే చూపిస్తున్నాము. ఫుల్ వీడియో చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్తే మాధవ్ గారు, మళ్ళీ దసరా స్పెషల్ ఇంకొక వీడియో.
ఓకే ఓకే
ఇందా మనం దీనికి ముందు వీడియో ఏం చేసాం, హండ్రెడ్ కౌంటు ప్యూర్ కాటన్ చేసాం.
అవును అవును
ఇప్పుడు మల్మల్ కాటన్లో కంప్లీట్ ఇక్కత్ డిజైన్స్, అంటే ఇక్కత్ లవర్స్కి, అంటే ఇక్కత్ ప్రేమికులకి, అంటే బాగా ఇక్కత్ ప్రేమికులు బాగా నచ్చుతాయి.
ఓకే ఇక్కత్ లవర్స్కి అవును అవును హ్యాండ్లూము అండ్ ఇక్కత్ రెండు అనుకోవాలి.
ఎందువల్లంటే అవన్నీ కూడా మనకి పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఉన్నాయి కాటను.
అవును అవును సింగిల్ ఇక్కత్ అయితే పదిహేను వందల నుంచి ఉన్నాయి.
పదిహేను వందలు
డబుల్ ఇక్కత్ అయితే ఇవన్నీ కూడా డబుల్ ఇక్కత్ ప్రింట్స్ అండి. Mostly double ikat prints ఉన్నాయి.
double ikat prints ఇవన్నీ కూడా మనం సిక్స్ హండ్రెడ్కి ఇస్తాం శారీ విత్ బ్లౌజ్.
ఓకే
మళ్ళీ ఫైవ్ శారీస్ తీసుకుంటే ten percent discount, అది మీకు ఎలాగ ఉన్నదే ఏ వస్తుంది అది.
ten percent discount ఐదు వందల నలభై రూపాయలకే వచ్చేస్తుంది ఒక్కొక్క చీరని.
ఇదిగోండి
వన్ టూ త్రీ ఫోర్ ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా ఈచ్ శారీ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. ఫైవ్ ఫైవ్ అబౌవ్ తీసుకుంటే మనకి ten percent discount, five forty rupees పడుతుంది.
మొత్తం ten percent discount. ఇదిగోండి ఇదిగోండి ఇది పళ్ళు అండి.
ఓకే
ఇది ఈ శారీ కలరు చూడండి, మంచి బ్లూకి ఎల్లో బార్డర్ వచ్చింది.
ఓకే ఓకే చాలా బాగుంది.
ఇదిగో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి.
ఓకే
ఇది ఎట్లా వాష్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి, కలర్ పోవటం అట్లాగే ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్.
ఓకే ఓకే
ఇదిగోండి ఇందులో మీకు డిజైన్స్, ఏ డిజైన్కి ఆ డిజైన్.
కొంచెము మీరు కొంచెము జస్ట్ అలా ఓపెన్ చేసి చూపించండి. మొత్తం ఓపెన్ చేయమంటలా నేను, అలా వేస్తే కొంచెం క్లియర్గా ఉంటుంది.
అదే ఇదిగోండి ఇదిగోండి ఇట్లా వేస్తాను నేను, ఓకేనా.
అలా వేయండి.
చూస్తున్నారు కదండి, సార్ ఓపెన్ చేసినప్పుడు ఏది నచ్చితే అది మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది ఎవరికైనా కూడా.
ఇదిగోండి, అదిగో ఏ డిజైన్కి ఆ డిజైన్ అండి. ఇది కలర్స్ ఏముండవు, సింగ్ డిజైన్ టు డిజైన్. ఇది ఎనీ శారీ సిక్స్ హండ్రెడ్ అండి.
ఓకే ఓకే, బార్డర్ పెద్దగా వచ్చింది ఇది.
పెద్దది వచ్చింది చూడండి, టెంపుల్ టెంపుల్ బార్డర్.
బాగున్నాయండి డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయి.
అవును, అన్నీ ప్యూర్.
మల్మల్ కాటన్ అంటేనే ఈ మధ్యన జనాలకు తెలిసిపోతుందిలేండి.
అవునండి,
ఇంకా దాంట్లోనూ ఈ ప్రింట్స్ అంటే ఇంకా చాలా బాగుంటాయి. మ్యాక్సిమం డిజైన్స్ అన్నీ వచ్చేసినాయి అండి.
అవునండి, అన్ని అన్ని ప్యూర్ డిజైన్స్ వచ్చేసాయి ఇందులో.
ఇక్కత్లో ఇక్కత్లో వచ్చిన మ్యాక్సిమం డిజైన్స్ వచ్చేసినాయి మన దగ్గర ఇప్పుడు. చూస్తున్నారు కదండి, ఎనీ ఫైవ్ శారీస్ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్, అంటే ఒక్కొక్క శారీ వచ్చేసి ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది. అదే మీరు single sari or two or three or four తీసుకుంటే ఈచ్ శారీ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ పడుతుందండి.
సిక్స్ హండ్రెడ్.
మీరు వీడియో కొంచెము కరెక్ట్గా విని మీరు పర్చేస్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్పాం కాబట్టి కరెక్ట్గా వీడియోలో విని మీరు పర్చేస్ చేసుకోండి.
మనం వీడియోలో చెప్పేది, మనం చూపించేది అన్నీ ఒకటే ఉంటాయండి, వేరు వేరుగా ఉండదు.
అవును,
కస్టమర్కి కన్ఫ్యూజ్ లేకుండానే ఇస్తాం. చూడండి,
బాగుంది ఇది కూడా.
చాలా బాగుంది. ఎన్ని డిజైన్స్ చూడండి, ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం ఉండదు,
సంబంధమే లేదు, రిపీటెడ్ రావట్లేదు.
రావట్లేదండి. చూడండి ఎంత బాగుంది. మనం అందుకే అన్నీ క్లబ్ చేయకుండా ఏ ఐటెంకి ఆ ఐటమే చేస్తున్నాం వీడియో, కస్టమర్ కూడా క్లారిటీ కోసం.
అవును అవునండి, ఇబ్బంది పడకూడదని. అవును, క్లారిటీగా ఫోటో తీసుకోండి. ఎవరన్నా స్క్రీన్ షాట్ తీసుకుంటే క్లారిటీగా ఫోటో తీసుకుని మాకు పలానా ఫైవ్ శారీస్ అనో లేకపోతే సింగిల్ శారీయా రెండా మూడా అనేది క్లారిటీగా చెప్పి పంపిస్తే మీరు కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. ఈచ్ శారీ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
ఇచ్చాము.
ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
ఇప్పుడు మనం చూపించి ఇక్కత్ ఇచ్చామండి, చాలా బాగుంది ఇక్కత్తు. ఎనీ శారీ సిక్స్ హండ్రెడ్ అండి. Any sari six hundred.
okay
Five saris తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఓకే
అన్నీ ఇక్కత్ డిజైన్స్ అండి, ప్యూర్ ఇక్కత్తులు.
అన్నీ
కానీ మల్మల్ కాటన్, కాటన్ వచ్చి ఇది మల్మల్ అండి, మెత్తగా ఉంటుంది క్లాత్.
ఇక్కత్ కాటన్ కాదండి, అందరు ఇక్కత్ కాటన్ అనుకునేరు. మల్మల్ కాటన్లో మనకి ఇక్కత్ ప్రింట్స్ వచ్చినాయి అన్నీ కూడా. చాలామంది ఇక్కత్ అడుగుతున్నారండి. సో ఏంటంటే అందరూ ఆ ప్రైసెస్ అఫోర్డ్ చేయలేరు కదా పోచంపల్లి కాటన్ అనేది. సో మనకి మల్మల్ కాటన్లో ఈ ప్రింట్స్ అన్నీ తీసుకొచ్చారు.
కాటన్ ప్రేమికులకు మంచి అవకాశం, హ్యాండ్లూమ్ లవర్స్కి మంచి అవకాశం.
అది హ్యాండ్లూమ్ లవర్స్కి.
మంచి ప్యూర్ ఇక్కత్తు కంటే బడ్జెట్లో కావాలంటే సేమ్.
యాక్చువల్లీ క్లాత్ కూడా చాలా బాగుందండి,
అవునండి,
అసలు ఎంత బాగున్నాయో. మామూలుగా మల్మల్ కాటన్ కంటే కూడా ఎందుకో కానీ ఈ ప్రింట్స్లో వచ్చిన కాటన్ ఇంకా కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది నాకు.
ఇంకా సాఫ్ట్గా ఉంది, సాఫ్ట్గా ఉంది, క్లాత్ బాగుంది.
అది కూడా చూడండి వైట్ ఎంత బాగుందో అసలు.
Any sari six hundred, five saris తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇవన్నీ కూడా మనం చూపించే అన్నీ కూడా దసరా స్పెషల్ అండి, అన్నీ కూడా దసరా స్పెషల్.
దసరా స్పెషల్. ఇంకోటండి చిన్న రిక్వెస్ట్, అందరూ కూడా వీడియో చూసిన వెంటనే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. మేము మొన్న ఫుల్ వాయిల్ శారీస్ కూడా దగ్గర దగ్గర త్రీ ఫోర్ వీడియోస్ చేసాము. అంతా అయిపోయిన తర్వాత స్టాక్ అయిపోయినాక ఫైవ్ సిక్స్ డేస్కి అలాగా స్టాక్ అడుగుతున్నారు, కొంచెం ఇబ్బంది అవుతుందండి. సో ఒకవేళ వీడియో రిలీజ్ అయినా టూ డేస్ లోపలైతే స్టాక్ అంతా అవుట్ అయిపోతుంది. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. వీడియో చూసేటప్పుడు ఏ చీర నచ్చితే ఆ చీర స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి దీనికి. అండ్ ఈ శ్రీదేవంగా సిల్క్స్ స్పెషాలిటీ ఏంటంటే మెయింటెనెన్స్ ఉండదండి. ఇంట్లోనే షాపు, ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేసుకుంటారు కాబట్టి వీలైనంత తొందరగా, సారీ అందుకని అంత తక్కువ ప్రైసెస్లో అయితే దొరుకుతూ ఉంటాయి మనకి. సో నచ్చితే కనుక లేట్ చేయకుండా శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. షాప్ని విజిట్ చేయాలనుకుంటే కూడా కాల్ చేసి రండి. ఎవ్రీ ట్యూస్డే, ప్రతి మంగళవారం హాలిడే ఉంటుందండి షాపు. ఎందుకంటే వీడియోస్ చేయడానికైనా లేకపోతే సార్ వాళ్ళు ఎక్కడికన్నా బయటకు వెళ్ళడానికైనా కొన్ని పనులు ఉంటాయి కదా. సో ట్యూస్డే రోజు అనేది హాలిడే పెట్టుకుంటారు. వీడియోస్ చేయడమో లేకపోతే సార్ వాళ్ళు ఏదైనా పనులు ఉంటే చూసుకోవడమో అలాంటి పనులు చేస్తుంటారు. సో వీలైనంత తొందరగా అయితే కాల్ చేసి రండి. ఎవరన్నా షాప్ని విజిట్ అవ్వాలనుకుంటే కాల్ చేసి రండి. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఎవరన్నా చాలామంది తెలియక మంగళవారం కూడా వచ్చేస్తున్నారు. దయచేసి
కాల్ కాల్ చేసి రావటం వల్ల వాళ్ళకి కానీ మనకి కానీ ఇబ్బంది ఉండదండి.
అవును, ఎవరికి ఇబ్బంది ఉండదు, ఇబ్బంది.
పాపం దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. అదే ప్రతి మంగళవారం సెలవు, అది మస్ట్ కంపల్సరీ. ఒకవేళ ఉన్నామనుకోండి ఫోన్ చేసి వస్తే మనం అవైలబుల్ ఉంటే ఇస్తాం, అవకాశం ఉంటే.
అవును అవును.
చూడండి ఏ డిజైన్కి ఆ డిజైన్ బ్రహ్మాండంగా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇవండి complete mulmul cotton with blouse, only six hundred sari వచ్చి ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
Okay okay ఓకే. చూసారు కదండి, శారీస్ చాలా చాలా బాగున్నాయి. అందరం కూడా ikat saris two thousand, two thousand five hundred, three thousand పెట్టి కొనలేం కాబట్టి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో ఇక్కత్ డిజైన్స్లో మల్మల్ కాటన్లో మనకైతే హ్యూజ్ కలెక్షన్ అయితే తీసుకురావడం జరిగింది. నచ్చితే కనుక వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.